ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మెదక్లోని ఎన్జిఓ భవన్లో మహనీయుల విగ్రహాల ఏర్పాటు, అదేవిధంగా మెదక్ జిల్లా కేంద్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భవన నిర్మాణం కోసం మరి తీసుకోవాల్సినటువంటి కార్యాచరణ గురించి జేఏసీ ఆధ్వర్యంలో సమావేశం కావడం జరిగింది. ఇప్పటి వరకు మరి జిల్లా కేంద్రం ఏర్పడినప్పటి నుంచి కానీ, ఉమ్మడి జిల్లా కేంద్రం ఉన్నప్పటి నుంచి కానీ అంబేద్కర్ భవనం లేకపోవడం అనేది మా మనోభావాలు దెబ్బతింటున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని తీసేసి మరి ఇప్పటి వరకు కూడా మళ్ళీ అంబేద్కర్ విగ్రహాలను ఏర్పాటు చేయకపోవడం అంటే నిజంగా మా వర్గాలని చిన్న చూపు చూస్తుందన్నట్టు అర్థమవుతుంది. కాబట్టి జేఏసీ ఆధ్వర్యంలోనే మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలి తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించడం జరిగింది. ఈ ప్రయాణంలో ఈ కార్యక్రమంలో భాగంగా సోమవారం నాడు స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారిని, అదేవిధంగా జిల్లా అధికారులను కూడా కలిసి మా ఆకాంక్షలు చెప్పి మరి ఈ జిల్లా కేంద్రంలో మహనీయుల విగ్రహాలతో పాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భవన నిర్మాణం కోసం స్థలాన్ని కేటాయించి భవనాన్ని నిర్మాణం చేసి ఇయ్యాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జాయింట్ యాక్షన్ కమిటీ పేరు మీద మరి వాళ్ళని కలిసి మా ఆకాంక్ష చెప్పడం కోసం ఈరోజు జేఏసీ సమావేశమైన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఏ కార్యక్రమం జరిగినా జాయింట్ యాక్షన్ కమిటీ పేరు మీదనే కార్యక్రమం జరుగుతాయి కాబట్టి మరి స్థానిక ఎమ్మెల్యే కానీ జిల్లా అధికార యంత్రాంగం యంత్రాంగం కానీ మా ఆకాంక్షకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం.
ఎస్సీ ఎస్సీ మాలా మాదిగ ఐక్య ఐక్య వేదిక అని చెప్పేసి ఫస్ట్ నామకరణం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా చర్చించుకున్న తర్వాత అందరి అభిప్రాయాల మేరకు జేఏసీ కమిటీగా ఫామ్ చేయడం జరుగుతుంది. ఈ కమిటీ ఎందుకోసం వేసుకున్నామంటే మెదక్ జిల్లా హెడ్ క్వార్టర్లో రెండో విగ్రహాలు లేవు, రెండు మూడు విగ్రహాలు లేవు. ఒకటి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం, రెండవది రెండు తావలాల్లో రామదాస్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం, మరి పోస్ట్ పోస్ట్ ఆఫీస్ దగ్గర అంబేద్కర్ గారి విగ్రహం. ఈ రెండు విగ్రహాలు లేవు, మొత్తం మూడు విగ్రహాలు లేవు. ఈ మూడు విగ్రహాలు గత ప్రభుత్వంలో అభివృద్ధి పేరుతోటి తొలగించడం జరిగింది. మరి ఇంతవరకు అప్పుడు మాట ఇచ్చినటువంటి నాయకులు కానీ అధికారులు కానీ ఎవరు కూడా స్పందన లేదు. మరి జిల్లా కలెక్టర్ గారికి అధికారులకు ఎన్నో సందర్భాల్లో కలిసినప్పుడల్లా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడల్లా వాళ్ళు కూడా స్పందిస్తూ తప్పకుండా మేము చేస్తాం, అది భవనం మా దృష్టిలో ఉంది, చేపిస్తాం. మరి గత ప్రభుత్వము మరి దిగిపోయే ముందు మన social welfare department Vijayalakshmi madam గారు నాకు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ఏముందనంటే కోటి రూపాయలు శాంక్షన్ అయింది అంబేద్కర్ భవనానికి అని చెప్పేసి, స్థలం ఆల్రెడీ టెండర్ వేసే టైంలో వెనక్కి తగ్గిందని చెప్పేసి. మరి ఆ విషయాల మీద మాట్లాడుకున్న సందర్భంలో కలెక్టర్ గారు చెప్తే తప్పకుండా చేద్దామని చెప్పేసి మాట ఇచ్చాడు. కానీ మాట ఇచ్చి మాట మర్చినట్టుగా మాకు అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న మొన్న మనం ప్రెస్లో చూసినాం, ఏమంటే వచ్చిందనంటే మన నూట నలభై సర్వే నంబర్ ఔరంగాబాద్ హవేలీఘన్పూర్ మండలం ఔరంగాబాదు ఏరియాలో మరి ప్రభుత్వం భూమి, ప్రభుత్వ భూమి లేకపోతే పట్టా భూమి తెలియదు, కానీ ఆ భూమిలో మహాని అమరవీరుల స్తూపం ఏర్పాటు విషయంలో కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు పర్యవేక్షణ చేయడం జరిగింది. మరి దానికి చూడడం మంచి పద్ధతే, కానీ ఇక్కడ కోరుతున్నటువంటి వాళ్లకు మాట ఇచ్చినాం, మరి మాట మర్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఏది ఏమైనా మాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. అటు అమరవీరుల స్తూపానికి స్థల సేకరణ చేయండి, ఇక్కడ కూడా అంబేద్కర్ విగ్రహానికి స్థల సేకరణ జరగాలి, నిర్మాణం జరగాలి, విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పత్రిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. మరి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి దళిత ప్రజా సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ ఒక ఆలోచన.